హాయ్ అండి, welcome back to thahaseensworld. ఈరోజు మనం ఎంతో హెల్దీ అయిన ఫుడ్ ఒకటి రెడీ చేసేద్దామండి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఒక పెద్ద కప్పు అవిసె గింజలండి, ఇంకా ఓట్స్, పల్లీలు, రాగి పిండి, కొబ్బరి అండి, కొబ్బరి చిప్ప ఒకటి, ఇంకా బాదం, ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకా గుమ్మడి గింజలు అంటారు కదండి, గుమ్మడి గింజలు, ఇంకా ఒక పెద్ద కప్పు నువ్వులండి. వీటికి కొలత ఏం లేదు కానీ నువ్వులు, అవిసె గింజలు నేను కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇది చూడండి, పల్లీలు ఫ్రై చేసుకున్నాం కదా, అట్లా అన్నమాట. ఒక్కొక్కటిగా అన్నీ ఈ విధంగా చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ముప్పావు కిలో బెల్లం అండి. ఇది ముప్పావు కిలో బెల్లం తీసుకొని చిన్నగా ముక్కలుగా చేసుకొని అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్నీ మనం ఫ్రై చేసుకొని ఈ విధంగా ప్లేట్లో తీసుకున్నాము. నువ్వులు కూడా ఫ్రై చేసుకొని సపరేట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మిగతా వస్తువులన్నీ కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, నువ్వులు మాత్రం కొంచెం కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మనం బెల్లం వేసుకున్నాం కదా, ఆ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఈలోపు మనం మిక్సీ పట్టేసుకున్నాము. ఇప్పుడు నువ్వుల్ని కూడా మిక్సీ పడుతున్నాను. నువ్వులు మాత్రం కొంచెం లైట్గా గ్రైండ్ చేస్తే సరిపోతుందండి, కచ్చాపచ్చాగా. చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం రాగి పిండిని కూడా సపరేట్గా ఫ్రై చేసి తీసుకున్నాం అన్నమాట. కొబ్బరిని సన్నగా తురుముకున్నానండి. తురుముకొని ఫ్రై చేసుకొని యాడ్ చేసుకున్నాను అందులో. ఇప్పుడు ఇవన్నీ కలుసుకునేంత వరకు నీట్గా కలుపుకోవాలండి. అట్లా ఇంకొంచెం పెద్ద బేసిన్లు వేసుకొని అయినా కలుపుకోవచ్చండి నీట్గా. ఇంతకీ ఈ వంటకం పేరేంటో చెప్పలేదు కదండి. ప్రోటీన్స్ హెల్దీ అయిన లడ్డూలండి, నువ్వులు ఇంకా మల్టీగ్రెయిన్ లడ్డు అన్నమాట. ఇది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్త్కి చాలా మంచిదండి ఇది. ఇది చూడండి, ఇప్పుడు పాకం అయితే వచ్చేసిందండి. ఈ విధంగా సరిపోతుంది. బెల్లం కరిగిపోయింది. ఇదిగోండి, లైట్ అట్లా తీగ పాకం వచ్చినట్టు వస్తే సరిపోతుందండి. తిక్కు పాకమే మనమే పట్టనవసరం లేదు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మిక్స్చర్ అంతా అందులో యాడ్ చేయాలండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి ఈ విధంగా. ఇది పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హెల్తీ అండి, హెల్త్కి చాలా మంచిది. రోజుకు ఒక లడ్డు కానీ తిన్నామంటే ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. కంపల్సరీగా ఇది అలవాటు చేసుకుంటే చాలా మంచిది. డైరెక్ట్ డ్రై ఫ్రూట్స్ అయితే పిల్లలు తినరు కదా, ఈ విధంగా చేస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేస్తారు.
ఇదిగో చూడండి, ఈ విధంగా ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ఒక వన్ స్పూన్ యాలకుల పొడి అండి. యాలకుల పొడి నేను యాడ్ చేసుకున్నాను. పొడి కానీ లేకపోతే మనం మిక్సీ గ్రైండ్ చేసేటప్పుడు ఒక 2, 3, 4 యాలకులు వేసేసుకున్నా కూడా సరిపోతుంది. ఇదిగో చూడండి, ఇట్లా తిక్కగా అయింది కదా. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనకు టేస్ట్కి కొంచెం నెయ్యి అనేది యాడ్ చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇప్పుడు చల్లారిపోయింది కదా. ఆయిల్ చేతికి కొంచెం నెయ్యి కానీ కొంచెం లేదంటే కొంచెం వాటర్ కానీ తడుపుకొని ఇట్లా ఉండల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇది చూడండి, ఈ విధంగా లాస్ట్లో కొంచెం పొడి పడినట్టు అవుతుంది. అప్పుడు కొంచెం నెయ్యి కనుక కలుపుకొని వేసుకొని కలుపుకుంటే అప్పుడు ఉండగడుతుందండి. ఇది చూడండి, ఈ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇది 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. పిల్లలకి రోజుకు ఒకటి చొప్పున ఇచ్చారంటే వాళ్ళు వాళ్ళ హెల్త్కి చాలా సపోర్ట్ అవుతుందండి. ఇది వీడియో నచ్చుతా అండి? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.